తెలంగాణలో ఆరోగ్యశ్రీ సేవలను తిరిగి ప్రారంభించేలా చర్చలు.
ఇప్పటికైనా అర్థమైందా బాబీ?
సో మనం చూసుకోవచ్చు, ఆరోగ్యశ్రీ సేవలను ప్రైవేట్ ఆసుపత్రుల్లో వెంటనే తిరిగి ప్రారంభించేలా చర్చలు జరుపుతున్నామని, త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అయితే తెలిపారు.
ఇంద్ర కాదు, స్వార్థంతోనే అబద్ధం చెప్పిందని.
ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్లును విడుదల చేస్తున్నట్లు తెలిపారు.
ఇక నుండైనా ఇంద్రాని అపార్థం చేసుకోవడం మానే.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతులు, నియామకాలపై ప్రత్యేకంగా దృష్టి సారించినట్లు వివరించారు. శాసనసభలో అల్లోపతిక్ ప్రైవేటు వైద్య సంరక్షణ సంస్థలు చట్టాన్ని రద్దు చేసి బిల్లును ఆయన అయితే ప్రవేశపెట్టారనమాట.
పక్కకు వెళ్ళు.
ఈ బిల్లుపై చర్చలో మిగిలిన వారందరూ పాల్గొన్నారు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు అయితే నిలిచిపోవడంతో పేదలందరూ కూడా అల్లాడిపోతూ ఉన్నారన్నమాట.
నాకిప్పుడిప్పుడే నీ మీద అనుమానం వస్తుంది.
అందువల్ల ఇక్కడ నుంచి ఆరోగ్యశ్రీ సేవలు అయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా మళ్ళీ అమలు చేసేందుకు డబ్బులు అయితే కట్టేస్తున్నామని, ప్రైవేట్ హాస్పిటల్కి మళ్ళీ ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులోకి అయితే వస్తాయని చెప్పేసి తెలియజేశారన్నమాట.
ఖచ్చితంగా మీరే పల్లవిని ఏదో చేసుంటారు.
సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
పసిపిల్లాడు సమీర్ని చంపాలనుకున్నారు మీరందరూ.
ఇలాగే మీకు మన ఛానల్ ద్వారా తాజా సమాచారం ఎప్పటికప్పుడు అయితే నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట. ప్రతి అప్డేట్ కూడా మీకు.
అలాంటిది.